హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలజని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నా హెల్త్ కూడా బాగుంది. మీరందరూ కూడా బాగున్నారా? అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే త్వరగానే లేచాను. సిక్స్ అవుతుంది అనమాట నేను లేచేసరికి. ఇంకా చీకటిగానే ఉంది. చలిగాలు అయితే బాగా వస్తున్నాయి అనమాట. అందుకని చలికి అసలు త్వరగా లెగనమాట. ఎందుకంటే హెల్త్ అసలు బాగుండట్లేదు కదా, అందుకని ఇంత చీకటితోనైతే లెగను. కానీ ఎందుకు మేలుకొచ్చింది. లేచి చూస్తే ఇంకా చీకటిగానే ఉంది. ఇంకా ఎలాగో లేచాను కదా, నిద్ర పట్టట్లేదని ఇంకా చెవులకు అది వేసుకోవాలన్నమాట. చెవులకు అది వేసుకోకపోతే ఇంకా చలిగాలులు చెవులు వెళ్ళిపోయి హెల్త్ అయితే అస్సలు బాగోదన్నమాట. అందుకని ఇంకా నా స్వెటర్ అయితే ఉతకలేదు, ఎందుకంటే హెల్త్ అసలు బాగోలేదు కదా, అందుకని ఉతకలేదు. హెల్త్ బాగోట్లేదని ఇంకా సిక్స్ థర్టీకి సెవెన్ కల్లా లెగుస్తున్నాను అనమాట. దానికి ముందు త్వరగా లేస్తే మా ఆయన అయితే తిడతారు, హెల్త్ బాగోలేదు కదా కాసేపు పడుకో, కొంచెం మంచు అయితే వెళ్ళిపోయింది కదా ఆ టైంకి అయితే, ఆ టైం లేచి పని చెయ్యు అంటారు. అందుకని ఈ మధ్య లేకట్లేదు అనమాట హెల్త్ బాగోక. ఈ రోజు అయితే నిద్ర పట్టకైతే లేసాను. మా వారైతే తిట్టారనమాట, అయినా పట్టించుకోలేదు నేను. ఇంకా అదైతే ఉతకలేదని ఇంకా మా ఆయన అయితే స్వెటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని బయట అయితే వాకిలు అయితే ఊడ్చేసాను. ముగ్గులైతే ఈ రెండు రోజులు అసలు పెట్టట్లేదు, త్వరగా లెగట్లేదు కదా. ఇంకా శుక్రవారం నుంచి మొదలయ్యాలన్నమాట ముగ్గులేయడం. కొంచెం పేడ ఉంది, అది కూడా చల్లాలి. ఇంకా బకెట్లు అలా మురిగిపోతాను, రోజు తడుపుతున్నాను, వేద్దాం వేద్దామని వేయట్లేదు.
కనిపిస్తుంది ఈ ద్రాక్ష చెట్టు అయితే నరికేద్దామని అనుకుంటున్నాము, ఎందుకంటే అంత గ్రోత్ ఏం లేదు ఈ చెట్టుకి, మళ్ళీ కాయలు కూడా అంత కాయట్లేదు అనమాట. ఇంకా అందుకని చెట్టు అయితే నరికేస్తున్నాము. మళ్ళీ ఇంకెందుకులే వేస్ట్ చెట్టు అనుకుని ఎందుకు వద్దు అనుకుంటున్నాము. ఎలాగో మళ్ళీ రేకేసేటప్పుడు మళ్ళీ అడ్డుగా ఉంటది చెట్టు, వేస్ట్ ఏం కాదు యూస్ఫుల్, కాకపోతే ఇంకా అందుకని ఇంకా తీసేద్దామని అనుకుంటున్నా. త్వరలో తీసేస్తా, తీసేసినప్పుడు ఇంకా షార్ట్ వీడియో అయితే చేస్తాను దాని గురించి. ఇక్కడైతే బయట వాకిలు అయితే ఊడుస్తున్నాను. ఇది వచ్చి కాడమల్లి చెట్టు అన్నమాట. ఇది సీజన్ అనుకుంటా, బాగా పువ్వులు పూస్తున్నాయి. అలాగే ఊడిపోయే అంటే రాలిపోయే పువ్వులు కూడా అందుట్లోనే ఉన్నాయి, అందుకని మళ్ళీ తర్వాత పడిపోతాయి అన్నమాట. ఊడుస్తున్న కొద్ది పడుతున్నాయి అన్నమాట. అందుకని చెట్టు ఊపి పువ్వులు అయితే పడగొడుతున్నాను అనమాట. ఇంకా పడగొట్టి పడిపోయిన పూలన్నీ ఊడ్చేస్తున్నాను. ఇక్కడ చూసారా, నా తలపైన ఒక పువ్వు అయితే ఉంది. నేను ఈ వీడియో చూసినప్పుడే అనుకున్నాను నా తలలో పువ్వు ఎలా వచ్చిందబ్బా అని. ఇందాక చెట్టు దులుపుతుండాను కదా, ఆ పువ్వు అయితే నా తల మీద పడి ఉంటది అనుకోకుండా సడన్ గా తలపైన చూడండి ఎలా ఉందో పువ్వు. న్యూ ఇయర్ కి ముగ్గు అయితే వేసాను, అది కలర్స్ అయితే ఇంకా అసలు పోలేదన్నమాట.
అది న్యూ ఇయర్ కి సరిగ్గా సెలబ్రేషన్ చేసుకోలేదు కదా. న్యూ ఇయర్ ముగ్గు అయితే పైన స్క్రీన్ లో చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వేసాను కదా. ఇక్కడైతే చూడండి, ఇది పీస్ మిఠాయి సగం మిగిలింది. ఇంకా సోఫా దగ్గర అలా పెట్టేసి మర్చిపోయాము. ఎలకల భయానికి ముందే జాగ్రత్త చేసి ఉంచుతాము. కాకపోతే అది కొంచెం డేట్ అయిపోయింది, ఏమైపోయిందో కానీ బాగోలేదు పీస్ మిఠాయి. ఇంకా సోఫా దగ్గర అయితే అలా పెట్టేసాము. పెడితే ఇంకా ఎలక అయితే చూడండి డబ్బా అది లోనది సగం తినేసింది అనమాట. దానికి కూడా నచ్చలేదేమో, సగం అయితే వదిలేసింది. దాని తర్వాత ఇంకా లోన్ వైపు చేసి బయట గిన్నెలు అయితే తోముకుంటున్నాను.
ఎప్పుడు గిన్నెలు తోమినా వీడియో అనేది కొంచెం దూరంగా పెట్టి తీస్తాను కదా, ఎందుకంటే అటు చూసారు కదా స్కూటీ ఉంది పక్కన, అటు దారి ఉంది కదా, అటువైపు అయితే అత్తయ్యలు ఉంటారు.
బట్టలు ఉతికినా కానీ
అత్తయ్యలకి తెలియదు అనమాట నేను వీడియోస్ ఇలాగా యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాను ఇంకా చెప్పలేదు. మా హస్బెండ్ కే చెప్పాను, ఎందుకంటే హస్బెండ్ కే చెప్పాలి కదా మెయిన్. అత్తయ్య మామయ్యలు కూడా చెప్పాలి. కాకపోతే ఎందుకు అలాంటి వీడియోస్ పనికిమాలిన వీడియోస్ చేస్తున్నావు అని అలాగే మనరు మా అత్త మామలు మంచోళ్ళే. కాకపోతే నేను ఎందుకు చెప్పలేదంటే నా వీడియోస్ ఏమైనా చూసి ఇలా చేస్తున్నావు ఏంటి ఇది అదని అంటారు. మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టాను కదా, ఇప్పుడిప్పుడే కొంచెం గ్రోత్ అవుతుంది అనమాట. అందుకని సక్సెస్ అయ్యాక చెప్దామని అందుకని చెప్పలేదు మా అత్త మామలకి. చెప్పినా ఏమనరు అనుకోండి, కాకపోతే ఎందుకో ఇలా చెప్తే మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో వీడియోస్ తీస్తుందని, అందుకే చెప్పలేదు అనమాట.
ఎవరైనా చెప్తారు కదా ఇట్లాగా ఇలాంటి వీడియోస్ చేస్తుందని,
వాళ్ళకి ఇప్పుడే తెలియదు అనుకో, తెలిసే రోజు వచ్చిందంటే నేనే మాట్లాడతాను. ఇంకా వాళ్ళైతే లేరు, ఎటు వెళ్ళారో తర్వాత చెప్తాను. వాళ్ళు లేరు కాబట్టి ఇంకా వీడియో అయితే ఇలాగా తీస్తున్నాను అనమాట దగ్గర పెట్టి, లేకపోతే దూరం నుంచి తీసేదాన్ని.
ఇక్కడ
మా అత్తయ్య మామయ్య మళ్ళీ వాళ్ళ తమ్ముడు జీవన్ బట్టలు అయితే తీసుకురమ్మని చెప్పాను. తీసుకురమ్మని చెప్తే ఎన్నో బట్టలు లేవులే అంటే ముందే ఉతికేసి వెళ్ళిపోయారు. ఇంకా ఒక రోజు బట్టలు ఉంటే అవైతే నేను ఉతుకుతాను అనేసరికి తీసుకొచ్చారు మా వారు. తీసుకొచ్చి అక్కడ బండ పైన పెట్టమంటే బండ పైన పాడేసి గిన్నెలు అయితే తీసుకురమ్మని చెప్పి కింద అయితే పాడేశారు. అది మళ్ళీ మట్టి అంటిది కదా అని నేను ఆయన అడిగితే మళ్ళీ పైన పెట్టారు.
ఎండు చేపల కూర అయితే వండాను, సవడాలు. అంత కూర వండితే అంత కూర అయింది అనమాట. అంటే ఎక్కువే వండాను, అన్నం కూడా ఎక్కువే వండాను. ఇంకా అత్త మామలు లేరు కదా, ఇంకా మా ఆయన వాళ్ళ చిన్నాన్న అంటే మామయ్య అవుతారు, ఆయనకి మళ్ళీ వాళ్ళ తమ్ముడికి మళ్ళీ వాళ్ళ పెద్దనాన్నకి భోజనం అయితే ఇవ్వాలి కదా, అందుకని నేనే వండేది. వండమని చెప్పి వెళ్ళారు. ఇంకా వాళ్ళ కోసం నేను చాలా అన్నం వండాను అనమాట, అన్నం కర్రీ. ఇంకా వాళ్ళందరికీ ఇచ్చేసాను భోజనం. భోజనం ఇచ్చేసరికి అంత అయింది. కూర అయితే సరిపోలేదు, అందుకని సరిపోయిద్దో సరిపోదా అని కొన్ని గోరుచిక్కుళ్ళు అయితే ఉన్నాయి. అవి ఎప్పుడో కోసామండి మా చెట్లు ఉన్నప్పుడు. ముందు వీడియోలో చూసే ఉంటారు, ఆ వీడియోలో చూసే ఉంటారు గోరుచిక్కుళ్ళు. అవి అయితే కొన్ని దొరికాయి, అంటే చెట్లు నరికేసేటప్పుడు అవి కొన్ని దొరికితే అవైతే ఫ్రిడ్జ్ లో అలా పెట్టుంచాను. అవైతే ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు తీసాను అనమాట. తిని చూద్దాము
ఎలాగో కూర సరిపోదు కదా, ఎలాగో కొంచెం కూర కావాలి కాబట్టి కొంచెం అయితే సరిపోయిద్దని ఇంకా కూర అయితే గోరుచిక్కుడు కూర అయితే వండాను. దాని తర్వాత బట్టలు అయితే ఉతుకుతున్నాను. నేను బట్టలు మొత్తం ఉతికే వరకు అయితే వాటర్ వస్తూనే ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడైతే బట్టలు ఉతకడం అయిపోయిందో అప్పుడైతే అయిపోయినాయి అన్నమాట వాటర్. ఈ రోజు బాగానే వదిలేరు, కాకపోతే సన్నగా వస్తున్నాయి అన్నమాట. అంటే అయిపోయే దగ్గరలో వస్తున్నాయేమో, ఇంకా వాటర్ అయితే అయిపోతున్నాయి అని ఇంకా గబా గబా అయితే ఉతికాను. ఈ మధ్య ఎవరై ఇంట్లో వాళ్ళు ఎవరు సరిగ్గా పనికి వెళ్ళట్లేదు కదా, ఎటు కూడా వెళ్ళట్లేదు కదా, అంత ఇంట్లోనే కాబట్టి అంత మురికి ఏమి ఉండవుగా. ఇంకా అలా అలా రెండు ఉతుకులు అయితే ఉతికేసి జాడిచ్చేసి గోడ పైన అయితే పెడుతున్నాను అనమాట, నీళ్లు జారుతాయని. అన్నట్టు మీకు విషయం అయితే చెప్పట్లేదు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అదే విషయం అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడ నుంచి కొన్ని వీడియోస్ పెట్టినప్పుడు ఫస్ట్ లో అంటే కొంచెం వాయిస్ ఓవర్ లెందీగా పెట్టేదాన్ని అనమాట. అంటే సాగదీసి వాయిస్ అనేది పెట్టేదాన్ని. ఫస్ట్ లో వచ్చేది కాదనమాట. ఇప్పుడే కొంచెం చెప్పడం అయితే వస్తుంది, అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా అనమాట. ఫస్ట్ లో స్లో అనమాట, స్టార్టింగ్ కదా. ఇప్పుడైతే కొంచెం గ్రో అవుతుంది అనమాట నా యూట్యూబ్ ఛానల్. మీరంతా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే సబ్స్క్రైబ్లు లెవెన్ నెంబర్స్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ లో ఒకరు ఇద్దరు అలా సబ్స్క్రైబ్ చేసినప్పుడైతే అమ్మో నా నా వీడియోస్ కూడా చూస్తున్నారా అనుకున్నాను. నా వీడియోస్ చూసి కూడా లైక్ చేస్తున్నారా అంటే ఇప్పుడిప్పుడే కొంచెం లైక్ చేస్తున్నారు, నన్ను కూడా నన్ను కూడా లైక్ చేస్తున్నారని చాలా ఆనందపడ్డాను అనమాట. ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. మీ సపోర్టు ఇంకా ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీ దయ వల్ల ఇంకా ఇంప్రూవ్ అవుతాను. ఇలాగే ఇంప్రూవ్ అయ్యి మీ ముందు మంచి వ్లాగ్స్ తో వస్తాను. మీ సపోర్టు ఇలాగే ఎల్లప్పుడూ ఉండాలండి. అసలు నేను అనుకోలేదు ఇంతమంది, అంటే ఎక్కువ మంది ఏం కాదులే, కానీ ten numbers eleven numbers first eight numbers అయ్యారు. తర్వాత తర్వాత ఎయిట్ నెంబర్స్ అయ్యి టెన్ నెంబర్స్ ఎప్పుడు అవుతారు, ఎయిట్ నెంబర్స్ అయ్యారు. వామ్మో నా వీడియోస్ కి సబ్స్క్రైబ్లు అవుతున్నారే అనుకున్నాను. నా వీడియోస్ కూడా మీకు నచ్చుతున్నాయా అనుకున్నాను. టూ నెంబర్స్ ఎప్పుడు అవుతారా, టెన్ అవుతారు టెన్ అవుతారు అనుకుంటా ఉన్నాను. మా ఆయన అయితే వేరే వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయి, నా వేరే ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకోనా అని అంటే అలాగొద్దు, వాళ్ళ ఇష్ట ఇష్టంతోనే నన్ను మెచ్చుకొని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కానీ మనం అలా చేయకూడదు అనుకొని చెప్పాను. తర్వాత తెల్లారి తెల్లారగానే పనులన్నీ అయిపోగానే యూట్యూబ్ స్టూడియో తీసాను, ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే టెన్ నెంబర్స్ అయితే అయ్యారు. ఇంకా మా ఆయనతో చెప్పి ఆనందపడ్డాను అనమాట.
ఇక్కడ ఈ బ్యాగ్ అయితే ఈ గుంటూరు వెళ్ళి వచ్చినప్పుడు అయితే తెగిపోయింది. మా వారైతే అటు నుంచి వచ్చారనమాట ఇంటికాడ నుంచి నన్ను తీసుకెళ్ళడానికి. ఆ సైడ్ లో అలా పట్టుకున్నాము, తెగిపోతే ఇంక మా వారు నేను కలిసి ఇంక మామయ్య అత్తయ్య వాళ్ళు బయటికి వెళ్తున్నారు కదా, వాళ్ళకి లగేజ్ పెట్టుకోవడానికి బ్యాగ్ ఏం లేదని ఇక్కడికి బ్యాగ్ అడిగారు. అదేమో మొత్తము తెగిపోయింది అనమాట పట్టుకునేది హ్యాండ్స్. ఇంకా అదైతే ఇంకా కుదరదని అలాగెలాగో సర్ది పెట్టాను బట్టలు. కాకపోతే అది ఇంకా చిరిగిపోయింది, జిప్ మొత్తం ఫెయిల్ అయిపోయి జిప్ మొత్తం ఊడిపోయింది. ఇంకా అనవసరంగా వేస్ట్ అయిపోయింది, ఉన్నది కాస్త ఇంకా ఎక్కువైపోయింది అనమాట. ఇంకా అలాగని అవి అయితే తీసేసి ఇంకా పెద్ద బ్యాగ్ ఇస్తే పట్టుకుని వెళ్ళారు మా ఆయన. ఇంట్లో పనులు అన్ని అయిపోయినాయి. ఇంకా స్నానంకి అయితే వేడి నీళ్ళు అయితే పెట్టారు మా వారు. ఇకపోతే
జస్ట్ నిన్ననే అసలు లెవెన్ మెంబర్స్ అయ్యారు. చాలా హ్యాపీ హ్యాపీనెస్ అనిపించింది అనమాట. చాలా ఆనందం అనిపించింది. హ్యాపీనెస్ మా ఆయనతోనే చెప్పుకుంటాను, ఎవరితో చెప్పుకోలేను కదా. నా మీద నాకే చెప్పుకోలేనంత ఆనందం అనమాట. నా వీడియోస్ కూడా నచ్చుతున్నాయని నేను ఇంకా ఇంకా చేయాలనిపించింది అనమాట. మీరు అలాగా సబ్స్క్రైబ్ చేసేసరికి. కానీ లైక్స్ కొంచెం తక్కువగా వస్తున్నాయి. లైక్ కూడా చేస్తే ఇంకా ఇంకా వేరే వాళ్ళకి కూడా వెళ్ళేది కదా, వాళ్ళు కూడా చూసి సబ్స్క్రైబ్ చేయొచ్చేమో మీ దయ వల్ల.
అందుకని
అందుకని కొంచెం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, కామెంట్స్ కూడా చేయండి. నేను ఏ విధంగా చేస్తున్నాను, నన్ను ఇంప్రూవ్ చేసుకోవాలా లేదా అనేది కూడా. నేను కూడా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, అంత బెటర్ బెటర్ గా ఏం చేయట్లేదు, దానికోసం కూడా కొంచెం కామెంట్ అయితే చేయండి.
ఇక్కడ అంతగా మేకప్ అవ్వను అనమాట నేను. నార్మల్ గా rose water, Fair and Lovely powder, normal గా ఐబ్రోస్ పెన్సిల్ అయితే దిద్దుతాను. తర్వాత బొట్టు కుంకుమ అంతేనండి. నార్మల్ గా రెడీ అవుతాను, అంత మేకప్ ఏమేయను. ఎక్కడికి వెళ్ళినా కొంచెం సింపుల్ గానే రెడీ అవుతాను, హెవీగా రెడీ అయినా నాకు అదోలాగా అనిపిస్తది, అందుకని నార్మల్ గా రెడీ అవుతాను ఎక్కడికి వెళ్ళినా. జుట్టుకి ఆయిల్ వేసుకున్నాను కదా, అదంతా జుట్టు తీసుకొని మొత్తం అల్లుకొని మడిపి పెట్టుకున్నాను.
జడ అయితే నార్మల్ గా అల్లుకున్నా, చివరి దాకా అల్లుకున్నాను కదా, హెయిర్ అయితే చివర్లో బాగోలేదు, అందుకని దాన్ని మడిపి అయితే ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ కి తగిలిచ్చి మడిపి క్లిప్ అయితే పెట్టుకున్నాను. దాన్ని ఇలా విడిపాను అనమాట. విడిపితే బుట్టలాగా ఉంది, చూడండి ఎలాగుందో. మీరు కూడా ఎటైనా ఇలాగ వెళ్ళేటప్పుడు ఇలాగా హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే ఈ విధంగా అయితే పెట్టుకోండి, బాగుంటది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు? మా అత్తయ్యని తీసుకురావడానికి అండి. మా అత్తయ్య మా మామయ్య వెళ్ళి టూ డేస్ అవుతుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్ళారంటే హాస్పిటల్ కి అయితే వెళ్ళారండి. ఎందుకంటే ఆపరేషన్ చేయించుకోవడానికి, కంటి ఆపరేషన్ అయితే చేయించుకోవడానికి అయితే వెళ్ళారు. కంట్లో అది బ్లాక్ లైన్ ఉంది కదా, పువ్వు అనేది వచ్చింది, అంటే వైట్ వస్తది కదా, అది పువ్వులాగా వచ్చింది. ఆపరేషన్ అయితే చేశారు. సో వాళ్ళనైతే తీసుకురావడానికి అయితే ఈ రోజు అయితే వెళ్తున్నాము. డిశ్చార్జ్ చేస్తున్నారంట. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనల్ గా అయితే ఇలా రెడీ అయ్యాము. ఆయన నేనైతే ఒక పోజ్ అయితే ఇచ్చేసి బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watch.